ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మనం తోటకూర అంటే తోటకూర, మొలకూర, సిర్రాకు ఈ మూడు ఒకేలాగా చల్లుకోవచ్చండి. అందులో మనం ఇప్పుడు మీకు తోటకూర ఎలా చల్లాలో చూపిస్తాను. ఈ ప్యూర్ బ్లాక్ ఉంటాయండి తోటకూర విత్తనాలు కానీ సిర్రాకు విత్తనాలు కానీ చాలా నల్లగా ఉంటాయి. మొలకూరవి లైట్ రెడ్ ఉంటాయి. ఇప్పుడు మనం ఇది బెడ్ అండి. ఇప్పుడు ఆల్రెడీ ఇది మొలకూర చల్లేసాం ఈ బెడ్ అంతా. మనం ఇది ఇప్పుడు నేనైతే ఒక కొలత ప్రకారమే చెప్తాను. ఇవి 150 గ్రామ్స్ సీడు, 150 గ్రాములు విత్తనాలు. మనం ఒక బెడ్ లాంగ్ వచ్చేసి 100 ఫీట్ అండి, 100 అడుగులు. విడ్త్ వచ్చేసి 3 అడుగులు మనం తీసుకుంది. దానికి మనం 150 గ్రామ్స్ సీడ్ చల్లుతున్నామండి. ఒక బెడ్కు మనం బెడ్ అంతా చదును చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఇది చల్లేసాం మనం. ఇప్పుడు చదును చేసి చల్లేసాం. ఇది చదును చేయలేదు ఇంకా, అంటే ట్రాక్టర్తో తోలేసి అట్లా వదిలేసాము. ఇప్పుడు ఇలా బెడ్ తయారు చేసుకున్న తర్వాత మనము దీనికి మనం 150 గ్రామ్స్ అంటే ఒక దోసెడు వచ్చి ఉంటాయి. దానికి 10 రెట్లు అంటే 10 దోశలు మనం మట్టి కలిపితే మనకు 100 ఫీట్ వస్తుందండి. అంటే నేను క్యాల్కులేషన్ 10 నుంచి 15 దోశలు వేసుకుంటే 100 ఫీట్కి మనం మట్టి చల్లుకోవడానికి సరిపోతుంది. ఎందుకంటే విత్తనం ఇట్లా చల్లడం కొద్ది కష్టము, అందుకని చెప్పి మట్టి కలిపేసుకొని మనకు ఇప్పుడు మనం మట్టి రెడీ చేసేసుకున్నాము. పొలంలో మట్టి ఇది 150 గ్రామ్స్కి మనం కలిపేసుకుంటున్నాం మట్టి. మనకి ఇది ఈ పీకకు సరిపోతుందండి. అంటే ఒక దోసెడు విత్తనాలకి 10 దోశల్లో మట్టి వేసేసుకున్నామండి మనం. అంటే నేను ఈజీ క్యాల్కులేషన్ కోసం అలా పెట్టుకున్నాను. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మనం బెడ్ మీద జల్లి చేసుకోవాలండి. చూడండి, పర్సంటేజ్ మనకు క్లియర్గా కనిపిస్తుంది. పర్సంటేజ్ కనిపిస్తుంది కదండి. అలా కలుపుకున్నవి మనం బెడ్ రెడీ చేసుకున్న బెడ్ అండి ఇది. బెడ్ మీద చల్లేసుకోవాలా. బెడ్ మొత్తం సరిపోయే విధంగా మనం చల్లించుకోవాలండి. ఇలా చల్లేసుకుంటే మనకు యూనిఫామ్గా విత్తనాలు పడతాయండి.
అలా bed మొత్తం చల్లేసుకొని మనం అలా చల్లేసుకున్న తర్వాత ఇలాంటిదండి, ఇలాంటి ఎక్విప్మెంట్తో మనం జస్ట్ ఇలా ఇలా అంతే అండి. ఇలా అనేస్తే మనం మట్టిలో కలిసిపోతాయి. దానికి మనం అక్కడ ల్యాడర్ వేసేసామండి, డ్రిప్ ల్యాడర్. సేమ్ అలాగా రెడీ చేసేసుకుంటే మనకు జర్మినేషన్ వచ్చేస్తుంది. అంతే సింపుల్. తోటకూర, మొలకూర, సిరాకు ఇలా చల్లుకోవచ్చండి. చాలా సింపుల్గా అయిపోతుంది. ఇలాంటిది ఎక్విప్మెంట్ ఉంటే మనం ఇలా బెడ్లు కూడా నీట్గా రెడీ చేసుకుని సింపుల్గా చేసేసుకోవచ్చు. Okay, bye.